ఫోన్ ఇది.
వీడియో వీడియో ఫోటో వీడియో రెండు.
ఇలా చూడండమ్మా.
తల కావడం.
సరే, ఓకే.
ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్క కిట్ సార్.
ఒక సెంటర్. మళ్ళీ ఎప్పుడు రీప్లేస్ చేస్తారండి ఇవి? ఎన్నాళ్ళు?
ఎవ్రీ ఇయర్ ఇస్తాం sir.
Every year.
Every year.
అన్ని రోజులు సరిపోతాయి మరి ఇవన్నీ?
సరిపోతుంది సార్. సరిపోకపోయినా మనకి పిహెచ్సి వాళ్ళ పిహెచ్సి వాళ్ళ దగ్గర మనం తీసుకుని వాళ్ళకి సబ్ సెంటర్స్లో ఉంటాయి సార్ మనకి.
మళ్ళీ ఇంటెంట్ పెడితే ఇస్తారా? తీసుకోండి.
సబ్ సెంటర్స్లో ఉంటే వాళ్ళకి కావాల్సినవి కూడా వాళ్ళు కూడా మన దగ్గరే పెడతారు సార్. ఎవరికైనా కావాలని చెప్పి.
ప్రజలకు సంబంధించినటువంటి పిల్లలకి మొట్టమొదట వారి సౌకర్యాలు కానీ వారికి అవసరమైనటువంటి అంశాలను కానీ చూసేటువంటిది అంగన్వాడీ సెంటరే. అందువల్ల సమాజంలో అంగన్వాడీల యొక్క పాత్ర చాలా కీలకమైంది. ఆ అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అనేక కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. ఐసిడిఎస్కి సంబంధించినటువంటి మంత్రి గారు అయినటువంటి సంధ్యారాణి గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైనటువంటి క్షేత్రస్థాయిలో బాగా పనిచేసేటువంటి అంగన్వాడీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మొత్తం ఈ వ్యవస్థ వారిని బలోపేతం చేయాలి, వారికి సమాచార లోపం ఉండకూడదు వారికి అనేటువంటి ఆలోచనతోటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సిడిపిఓ గారు వారి నుంచి అంగన్వాడీ టీచర్లకి ఆయాలకి వెళ్ళవలసినటువంటి సమాచారం ఏ రకంగా వెళ్ళాలి, వేగవంతంగా ఎలా వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ గారికి కూడా మొబైల్ ఫోన్ని, స్మార్ట్ ఫోన్లు ఇవ్వటం. ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా వీరు ఒక గ్రూప్గా ఏర్పడి, వాట్సాప్ గ్రూప్గా ఏర్పడి దాని ద్వారా ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని ఎప్పటికప్పుడు ఈ ఐసిడిఎస్లో జరుగుతున్నటువంటి మార్పులను వారికి తెలియజేసి తద్వారా పిల్లలకి పౌష్టికాహారం విషయంలో కానివ్వండి, ముఖ్యంగా ఇవాళ ఒక మెడికల్ కిట్ ఇస్తున్నారు. ఆ మెడికల్ కిట్ ద్వారా వాళ్ళకి వైద్య అవసరాలను చూడడం కానీ ఇలాంటివన్నీ చేయడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ కార్యక్రమం ద్వారా సమాచార లోపం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వెంట వెంటనే సమాచారాన్ని అందుకుని దాంతో క్షేత్రస్థాయిలో కార్యక్రమాలను అమలు చేయడానికి, మరింత సమర్థవంతంగా పనిచేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనేటువంటి మాటను నమ్ముతూ, ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు వినూత్నంగా ఆలోచించి మనకి వాట్సాప్ గవర్నెన్స్ అనేటువంటి దాన్ని కూడా ప్రవేశపెట్టారు. ప్రతి పనికి కూడా మనం కార్యాలయాల దగ్గరికి వెళ్లాల్సిన పని లేకుండా వాట్సాప్ ద్వారానే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తెలియజేస్తే వాటికి వెంటనే వాట్సాప్ ద్వారానే ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందించేటువంటి ఒక ప్రత్యేక ప్రక్రియ వాట్సాప్ గవర్నెన్స్. ఆ వాట్సాప్ గవర్నెన్స్ కూడా వీళ్ళకు ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్స్ ద్వారా ఎంతగానో ఉపయోగపడుతుంది. వీటన్నిటి ద్వారా వీళ్ళు మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్దాం. అందరం కలిసి పిల్లల పౌష్టికాహారం గురించి, వారి ఆరోగ్యం గురించి, వారి సమగ్ర వ్యక్తిత్వ వికాసం గురించి కూడా గట్టిగా కృషి చేద్దాం అనేటువంటి మాటను తెలియజేస్తూ సిడిపిఓ గారికి, ఇతరులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
నమస్తే.